మీరు ఒకరే వచ్చిందా? ఐదు సంవత్సరాలు ఆలస్యమైంది, ఇది వాస్తవం. ఉద్యమ కాలంలో ధన ధనం సంపాదించింది కానీ పదవులు సంపాదించింది కానీ కేసీఆర్ కుటుంబం. అదేవిధంగా తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణ ప్రజలను మోసం చేస్తూ అనేక అక్రమాలు, అవినీతి, మోసాలు, భూ కబ్జాలు చేసి కేసీఆర్ కుటుంబం లక్షల కోట్లు సంపాదించింది. ఉద్యమకారులందరినీ కూడా అణిచివేసి బయటకు పంపి కేసీఆర్ తన కుటుంబ సభ్యులకు మంత్రి పదవులు ఇవ్వడం జరిగింది. ఇది తెలంగాణ ప్రజలు చూస్తున్న విషయం. చరిత్రను ఎవరు కాదనలేరు. కేటీఆర్ ఎప్పుడు వచ్చిండు ఉద్యమానికి? రెండు వేల తొమ్మిదిలో వచ్చిండు. రెండు వేల ఒకటి నుంచి రెండు వేల ఎనిమిది దాకా పనిచేసిన వాళ్ళందరినీ బయటకు పంపి నీ కొడుకును అమెరికాకు రప్పించి ఉద్యమకారం చేసి మంత్రి పదవి ఇచ్చిన స్వార్థపరునివి, నీచునివి కేసీఆర్ నువ్వు. అదేవిధంగా నీ కూతుర్ని పిలిపించుకున్నావు. అదేవిధంగా నీకు మందులు ఇచ్చిన సడ్డకుని కొడుకుకు పిలిపించుకున్నావు. నువ్వు ఇచ్చిన మంత్రి పదవులలో నీ కుటుంబ సభ్యులకు తప్ప బయట వాళ్ళకి ఇచ్చిన ముఖ్యమైన పోర్ట్ఫోలియో ఏదైనా ఏదైనా నీ కుటుంబం కొరకే తెలంగాణ ప్రజలు ఉన్నారని భావించినావు. తెలంగాణకు నువ్వు ఒక రాజు అని తలిసి ఫామ్ హౌస్లో పండుకొని పరిపాలన సాగించినావు. ఈరోజు కూడా ఫామ్ హౌస్లో పండుకున్న ఒక అపోజిషన్ లీడర్గా ఎందుకు రావట్లేదు అసెంబ్లీకి? అసలు అపోజిషన్ లీడర్ ఎందుకు వస్తలేవు? ఎందుకు ఉంచుకున్నావు మరి ఆ హోదా నీకు చేతగానప్పుడు? అదేవిధంగా ఫామ్ హౌస్లోనే పండి తాగొచ్చి ఉండొచ్చు కదా, నీకు హోదా ఎందుకు? పని చేయలేనికి హోదా ఎందుకని నేను అడుగుతున్నా. తెలంగాణ ప్రజలు ఇంకెన్ని రోజులు మభ్య పెడతారు, మోసం చేస్తారు? ఏ ఏనాడైనా తెలంగాణ ప్రజల మేలు కాంక్షించారా మీరు? పది సంవత్సరాల పరిపాలనలో, పద్నాలుగు సంవత్సరాల ఉద్యమంలో ఎప్పుడు కూడా డబ్బులు పదవులు తప్ప మీకు తెలంగాణ ప్రజల శ్రేయస్సు పట్టు గిట్టలేదు, పట్టలేదు. తెలంగాణ ప్రజలను దోచుకున్న దుర్మార్గపు కుటుంబం మీది. ఈరోజు కేటీఆర్ అంటున్నాడు one plus six Revanth Reddy గారి కుటుంబము అందరు సీఎం అని. నీకేమైనా బుద్ధి ఉందా? వన్ ప్లస్ సిక్స్ అనేది నీకు వర్తిస్తుంది. పచ్చ కన్నులు పచ్చ కన్నులోనికి అందరు కూడా పచ్చగానే కనబడతారు. నువ్వు అమెరికాకి వెళ్ళి వచ్చిన రెండు వేల ఎనిమిదిలో వచ్చి రెండు వేల ఇరవై మూడు దాకా నీ తండ్రి ఉద్య దొంగ ఉద్యమకారుడు అయినప్పటికీ మోసం చేసి అధికారానికి వచ్చిన తర్వాత మంత్రి పదవులు అనుభవించి అవినీతి చేసి అక్రమాలు చేసి నీ కుటుంబంలో ఉన్న వన్ ప్లస్ నీ కుటుంబంలో ఉన్న వన్ ప్లస్ సిక్సే మా ఈరోజు మా రేవంత్ రెడ్డి గారి వన్ ప్లస్ సిక్స్ అని మాట్లాడుతున్నావు. అసలు వన్ ప్లస్ సిక్స్ అనేది నీకు వర్తిస్తుంది. కేసీఆర్, హరీష్ రావు, కేటీఆర్, కవిత, సంతోష్ రావు, హిమాన్ష్, ఇగో మీరు మీరందరూ ఈ పది రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు దాకా అధికారాన్ని అనుభవిస్తూ మోసాలు చేస్తూ భూ కబ్జాలు చేస్తూ అవినీతి చేస్తూ ప్రభుత్వ తెలంగాణ ప్రజల సొమ్మును కాజేస్తూ ఉన్నది మీరు వన్ ప్లస్ సిక్స్ కానీ రేవంత్ రెడ్డి గారి కుటుంబం కాదు. రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఏ హామీలు ఇచ్చిండ్రో సంవత్సరం లోపే దాదాపు అన్ని హామీలు అమలు చేసి ప్రజలను ఎంతో అభివృద్ధి దశలో తీసుకుపోతున్నారు. ప్రజలు చాలా తృప్తిగా ఉన్నారు. కానీ ఒక్కటైనా అమలు చేసినరా? కే ఎప్పుడైనా మీరు దళితునికి ముఖ్యమంత్రి స్థానం ఇచ్చిండ్రా? మూడు ఎకరాలు ఇస్తే ఇచ్చిండ్రా? ఎందుకయ్యా బీఆర్ఎస్ అధ్యక్షుడి పదవి రెండు వేల ఒకటికి వెళ్ళి ఇప్పటిదాకా ఏం పీక్ పరదవుతుందని చెప్పి కేసీఆర్కు ఉండాలి? ఎవరు లేరా? అంటే తెలుగులను ఉద్యమకారులను, అసలైన సిసలైన ఉద్యమకారులను అందరూ బయట పంపి తెలంగాణ ప్రజలకు మభ్యపెట్టుకుంటూ మోసం చేస్తున్నది మీరు. ఆ వన్ ప్లస్ సిక్స్ అనేది మీకు వర్తిస్తుంది, మా రేవంత్ రెడ్డి గారికి కాదు. మా రేవంత్ రెడ్డి గారి కాటి గోలికి కూడా, కాటి గోరు కూడా మీ పరిపాలన సరిపోదు. కాంగ్రెస్ గోటికి కూడా మీ సరి పరిపాలన సరిపోదు. ఎంతో ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ ఒక మంచిగా పరిపాలన చేసుకుంటూ ముందుకు పోతుంటే, అంతేకాకుండా మీరు చేసిన అప్పు కూడా రోజుకు నూట తొంభై ఒకటి రెండు వందల కోట్లు మిత్తి కడుతున్నాం. ఈ మాత్రం కూడా ఇంగిత జ్ఞానం లేకుండా మీరు తెలంగాణ ప్రజలను ఇంకెన్ని రోజులు మభ్యపెడదాం అనుకుంటున్నారు, ఇంకెన్ని రోజులు మోసం చేద్దాం అనుకుంటున్నారు? అసెంబ్లీలో ఏ విషయం వచ్చినా కానీ ప్రతిదానికి వ్యతిరేకంగా మాట్లాడే, ప్రతిదానికి మాటలు మాటల గారెడితోని ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఒక్క విషయమైన అసెంబ్లీలో నిజాయితీగా మాట్లాడుతుండ్రా? మీకు సరైన మీండే మా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి. అందుకనే మీ మీ పప్పులు ఎక్కడ ఉడతలేవు, మీ మాటలు ఎక్కడ కూడా నడుస్తలేవు. మీ మాటలు ప్రతి దానికి కూడా దాడి చేస్తూ రేవంత్ రెడ్డి గారు సరైన జవాబు చెప్పుకుంటూ మీకు బుద్ధి చెప్తా ఉన్నారు. అయినా మీకు బుద్ధి రావడం లేదు. వన్ ప్లస్ సిక్స్ మీకు కేసీఆర్ కుటుంబానికి వర్తిస్తుంది, రేవంత్ రెడ్డి గారి కుటుంబానికి కాదు. మరీ మరీ చెప్తున్నా, మీరు చేసిన మోసాలు, మీరు చేసిన అన్యాయాలు, అక్రమాలు రేవంత్ రెడ్డి గారు చేయటం లేదు. ఆయన ప్రజాపాలన చేస్తున్నాడు. కాంగ్రెస్ నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ కానీ రేవంత్ రెడ్డి గారు కానీ మాకు మా క్యాబినెట్ మంత్రులందరూ కూడా ప్రజాపాలన చేస్తూ ప్రజల మెప్పు పొందుతున్నారు. మీరు దుర్మార్గంగా అనేక రకాల ధరణి ప్రోగ్రాం తీసుకొచ్చి రకరకాలు తీసుకొచ్చి ఎన్ని రకాల మోసం చేసినారు, ఎన్ని లక్షల రూపాయలు మీ ఇంట్లోకి తీసుకుపోయినారు, ఏడు లక్షల రూపాయలు అప్పు ఇచ్చారు. ఈరోజు ధనిక రాష్ట్రాన్ని మీ చేతికి పెడితే ఏడు లక్షల కోట్ల రూపాయలు అప్పు ఎట్లయింది? ఆ ఏడు లక్షల కోట్ల రూపాయల ఆస్తులు ఎక్కడున్నాయి? ఆ ఆస్తులు మీ ఇంట్లలో ఉన్నాయి. మీ దగ్గరకు వచ్చిన ఏడు లక్షల కోట్ల రూపాయలు నేను అందుకే చెప్తున్నా మా ముఖ్యమంత్రి గారిని, మీ అంటే మీలాంటి దుర్మార్గాన్ని వదిలిపెట్టొద్దు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు దాకా ప్రతి శాఖలో వీళ్ళు చేసిన అవినీతి అక్రమాలు అన్నీ కూడా బయటపెట్టాలని చెప్పి నేను మా ముఖ్యమంత్రి గారిని ఈ సందర్భంగా మా జనగామ జిల్లా ప్రజల తరఫున నేను కోరుతున్నా. అప్పుడే మీ భాగవతాలన్నీ కూడా బయటపడతాయి. ఇప్పుడు ఏముంది, ఈ ఫార్ములా రేస్, ఈ ఫార్ములా కార్ రేస్, దాంట్లో అవినీతిగా అక్రమంగా ఆర్బీఐ పర్మిషన్ లేకుండా నలభై ఐదు పాయింట్ ఏడు ఒకటి కోట్ల రూపాయలు దత్త దారాదత్తం చేసినావు. ఎవరే సొమ్మని దారాదత్తం చేసినావు? ఇప్పటికే బుద్ధి తెచ్చుకోకుండా లొట్టపీసు కేసు, లొట్టపీసు సీఎమా? నువ్వు లొట్టపీసు కుటుంబ సభ్యునివి, మీకు మీ మీ ముఖ్యమంత్రి లొట్ట మీ మాజీ ముఖ్యమంత్రి లొట్టపీసోడు, నువ్వు లొట్టపీసోనివి. మా ముఖ్యమంత్రి కాదు. మా ముఖ్యమంత్రి ప్రజల మనిషి, ప్రజాపాలన చేస్తున్న మనిషి. ఏ వాగ్దానం చేసినో ఆ వాగ్దానాలన్నీ నిలుపుకుంటూ ముందుకు పోతున్న వ్యక్తి మా ముఖ్యమంత్రి, కాంగ్రెస్ పార్టీ అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ఆ లొట్టపీస్ అనే పదం మీకే వర్తిస్తుంది, అది మా ముఖ్యమంత్రి గారు కాదు. ప్రిన్సిపల్ సెక్రటరీ చెప్పినా ఇంకా మీకు బుద్ధి రాదా? ప్రిన్సిపల్ సెక్రటరీ, ఆనాటి ప్రిన్సిపల్ సెక్రటరీ అరవింద్ కుమార్ గారు మీ ఆర్డర్స్ పైన ఒక కేటీఆర్ బలవంతం మీదనే నేను ఈ నిధులు ఇవ్వడం జరిగింది. ఎవరినప్ప సొమ్ము నువ్వు ఇస్తావు? ఈ నలభై ఐదు పాయింట్ డెబ్బై ఒకటి కోట్ల రూపాయలు ప్రజల ప్రజల సొమ్ము, ప్రజల సొమ్ము చట్టపరంగా నువ్వు ట్రాన్స్ఫర్ చేసుకోవాలి, చట్ట పరిమితి అనుమతులు తీసుకోవాలి, క్యాబినెట్ అనుమతి తీసుకోవాలి, ఆర్బీఐ అనుమతి తీసుకోవాలి, అప్పుడు నువ్వు పంప డబ్బు ఖర్చు పెట్టాలి. అలాంటిది ఏం లేకుండా నీ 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 కుటుంబం అనుకున్నావు, తెలంగాణ ఆస్తి అంతా నీ కుటుంబ ఆస్తి అనుకొని, నీ కుటుంబ డబ్బు అనుకొని అవినీతి అక్రమాలు చేసిన ఘనత కేసీఆర్ కుటుంబానికి, కేటీఆర్ది, హరీష్ రావుది అందని చెప్పి నేను చెప్తా ఉన్నా. ఇన్ని మోసాలు, ఇన్ని అక్రమాలు చేసినాక కూడా మీకు బుద్ధి రావడం లేదు. ఎన్నికల్లో ప్రజలు కర్రు కాల్చి వాత పెట్టినా మీకు బుద్ధి రావడం లేదు. ఇంకెంతకాలం మోసం చేద్దాం అనుకున్నారు? రెండు వేల ఉద్యమ కాలంలో మోసం చేసినారు. ఈరోజు ఎంతోమంది ఉద్యమకారులు తినడానికి తినలేక కష్టాలు పడుతూ ఉన్నారు. ఉద్యమకారులు అందరూ ఇది శ్రమ దోచుకున్న నీచ కుటుంబం కేసీఆర్ కుటుంబం అని చెప్పి నేను చెప్తున్నా. దీనికి బహిరంగ చర్చకు దమ్ముంటే కేసీఆర్ కుటుంబ సభ్యులు ఎవరైనా రాండి, మీది ఉద్యమకారుల శ్రమ దోచుకున్న కుటుంబమా కాదా నేను నిరూపిస్తా. జనగామ వస్తావా, హైదరాబాద్కి వస్తావా, లేకుంటే తెలంగాణ జిల్లాలో ఏ జిల్లా హెడ్ క్వార్టర్స్కి వచ్చినా, లేకుంటే తెలంగాణ గ్రామాలలో ఏ గ్రామానికి వచ్చినా నేను నిరూపిస్తా, చర్చకు రండి అని చెప్పి ఈ సందర్భంగా మీకు సవాల్ ఇస్తున్నా కేసీఆర్ కుటుంబానికి. ఎందుకు ఈ మోసం? కొండపోచమ్మ ప్రాజెక్టు కట్టుకుంటివి, నీ ఇంటి నీ పొలానికి నీళ్ళు తీసుకుపోతేవి. ఇప్పటికి కూడా కొండపోచమ్మ ప్రాజెక్టు నీళ్లు కేసీఆర్ కుటుంబ పొలానికే పోతున్నాయి తప్ప ఏ రైతుల పొలానికి పోతలేవు. నాలుగు గ్రామాలు ముంచేసిండు, దాదాపు ఐదారు వేల మందిని నిరాశ్రయులను చేసిండ్రు. వాళ్ళందరూ కూడా కూటి చెట్టుకొక్కలు గుట్టకొక్కలు అయినరు. ఆ పాపం మీకు ఉత్తగ పోదు. తెలంగాణ ఉద్యమకాలంగా చేసిన ద్రోహము మీకు ఉత్తగ పోదు. ఎట్లయితే మీరు తెలంగాణ ద్రోహులకు అన్యాయం చేసి అక్రమం చేసి వాళ్ళని రోడ్డు మీద పడేసినావో బిడ్డ, మీరు కూడా రోజు రానున్న రోజుల్లో రోడ్డు మీదనే పడతారు. తెలంగాణ ప్రజలు రాళ్ళతో మిమ్మల్ని కొడతారు. మీరు చేసిన దుర్మార్గ పనులన్నిటి కూడా శిక్ష మీరు అనుభవించాల్సిందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. మరి అదే మామ అల్లుళ్ళు కేసీఆర్ ఒకవైపు, హరీష్ రావు ఒకవైపు, ఇరిగేషన్ ప్రిన్సిపల్ ఫైనాన్స్ రెండు శాఖలు వాళ్ళే నిర్వర్తించారు. ఇరిగేషన్కి వెళ్ళి బిల్లు వస్తుంది, ఫైనాన్స్కి వెళ్ళి శాంక్షన్ అవుతుంది, ఇంటికి పోతుంది. ఇది ఎవరికి మూడో వ్యక్తికి తెలియదు, గవర్నమెంట్లో అధికారులకు తెలియదు, అదేవిధంగా ప్రజలకు తెలియదు. నేను అందుకే మా ముఖ్యమంత్రి గారిని కోరుతున్నా, రెండు వేల ముఖ్యంగా మరీ ముఖ్యంగా రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు దొంగ దొంగ ప్రాజెక్టులు కట్టి ఇరిగేషన్ అండ్ ఫైనాన్స్ మినిస్టర్గా వాళ్ళిద్దరే ఉండి అనేక బిల్లులు తీసుకున్నారు పనులు కాకుండా. ఈ బిల్లుల పైన కూడా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా వాటి మీద ఎంక్వైరీ పెట్టి దాంట్లో చేసిన తప్పులను అన్నిటి కూడా, దాంట్లో చేసిన దుర్మార్గాన్ని అన్నిటి కూడా, దాంట్లో చేసిన అవినీతి అన్నిటి కూడా బయట పెట్టాలని చెప్పి, ఈ దుర్మార్గులకు శిక్ష వేయాలని చెప్పి జనగామ నియోజకవర్గ ప్రజల తరఫున నేను మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కోరుతున్నా ఈ సందర్భంగా. ఇదే కాకుండా అనేక అక్రమాలు వాటితో పాటు ఇది తప్పకుండా చేయాలని ఇరిగేషన్ శాఖ మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని నేను వీటిపైన ఎంక్వైరీ చేయాలని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుతా ఉన్నా. ఒకటే రెండా అసెంబ్లీలో ఏమేమో మాట్లాడతారు, ప్రతి మంచి మనిషికి మేము ఉన్నాము అని నిరూపించుకోవడానికి ఏదో ఒకటి మాట్లాడతారు తప్ప అసెంబ్లీలో ఒక్కటి కూడా సరైన విధంగా ఒక ప్రజలకు అక్కడికి వచ్చే విషయం కానీ, లేకుంటే మన తెలంగాణ బాగుపడే విషయంలో కానీ ఒక సలహాలు సూచనలు ఏమీ లేవు. వారు అంటున్నారు, మేము విమర్శిస్తున్నాము. ఏం చేసింది మీరు? ఓన్లీ మాటలు గ్యారెంటీ నేర్చుకున్నారు. ఈ ఇరవై మూడు సంవత్సరాల ఉద్యమ సమయంలో ట్యూషన్లు పెట్టుకొని తెలుగు బాగా వచ్చిన వాళ్ళతోని, రాజకీయంగా నిపుణులతోని ఎట్లా మోసాలు చేయాలి, ఎట్లా అవినీతి చేయాలి, ఎట్లా అక్రమాలు చేయాలి, ఎట్లా భూ కబ్జాలు చేయాలి, ఎట్లా తెలంగాణ ప్రజలు హింసించాలి, ఎట్లా ఉద్యమకారులకు అన్యాయం చేయాలి, అందరు ఎట్లా దోచుకోవాలి, అందరి శ్రమ దోచుకొని మా కుటుంబం ఒకటే, కల్వకుంట్ల కుటుంబం ఒకటే బాగుపడాలని చెప్పి ట్రైనింగ్ తీసుకొని అదే ట్రైనింగ్ని మీరు అమలు చేస్తూ ఉన్నారు. అంతేకాక అంతకంటే ఎక్కువ మీరు చేసినది ఏమీ లేదు తెలంగాణ ప్రజలకు. తెలంగాణ ప్రజల సొమ్మును దోచుకున్నారు, దాచుకున్నారు. రేపు కక్కాల్సి వస్తుంది బయట ఎంక్వైరీ చేస్తే, ఒకదాని వెనుక ఒకటి అన్నిటి కూడా బయటపడుతుందని చెప్పి మరి ఈ సందర్భంగా ఈ ఫార్ములా ఈ రేస్ కేసు విషయంలో ఎలాంటి వెనుకంజ వేయకుండా పూర్తిగా డీటెయిల్గా ఎగ్జామిన్ చేసి కంప్లీట్ తరోగా ఎంక్వైరీ చేసి ఈ దోషి దోషి అయినటువంటి కేటీఆర్ను చట్ట చట్ట ప్రకారంగా, చట్ట వ్యతిరేకమైన కేటీఆర్ను చట్ట ప్రకారంగా తనకు శిక్ష పడాలి, ఆ విధంగా చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి గారిని నేను ఈ సందర్భంగా కోరుతున్నా.
Audio Jungle.